మాట్లాడుతున్నాడు ఇంగ్లీష్ నేర్పిస్తాడంట నువ్వు నేర్పించే బోర్డు ఇంగ్లీష్ ఏంటి ఎప్పుడో నేర్పించేసిపోయేవాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు వాట్ ఈ ఇన్ తిరుపతి వాట్ ప్రైమ్ మినిస్టర్ టోల్ ఇన్ గుంటూరు నాకు అర్థం కాలేదు మట్టి యో గివ్ పార్లమెంట్ మట్టి మన వాళ్ళు ఇప్పుడే బ్రీఫ్ చేశారు మన వాళ్ళు ఇప్పుడే బ్రీఫ్డ్ భాష నీకు తప్ప ప్రపంచంలో ఎవరికి రాదు ఓకే వాట్ ఇస్ ది బ్యాటల్ నాట్ మమతా పీపుల్ ఆఫ్ వెస్ట్ బెంగాల్ విత్ నరేంద్ర మోడీ ఫస్ట్ ఇయర్ యుటింగ్ హియర్ ఫస్ట్ ఇయర్ ఈ క్యాంపస్ లో దిస్ క్యాంపస్ ఫస్ట్ ఇయర్ ఇస్ దిస్ యువర్ ఫస్ట్ ఇయర్ ఇన్ దంపస్ దర్ ఇస్ ఎ కాంట్రాక్టర్ దర్ ఇస్ ఎ ఇంజనీర్ ద రెయి సీజన్ ఇస్ కానీ మాన్సూన్ ఇస్ సెటింగ్ ఎలక్షన్స్ ఆర్ ఓవర్ ఇన్ ఏప్రిల్ అంటే దరిద్రపు ఇంగ్లీష్ ప్రపంచంలో కూడా మాట్లాడారు నువ్వు తప్ప